అసెంబ్లీ, పార్లమెంటరీ ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తిన్న కారు పార్టీకి క్యాడర్ గుడ్ బై చెప్పేస్తున్నారు. భవిష్యత్తు లేని పార్టీలో ఫ్యూచర్ ఏముంటుందనే అభిప్రాయం ఆ పార్టీ క్యాడర్లో వ్యక్తమవుతుండటం గమనార్హం. పంచాయతీరాజ్, మున్సిపల్ ఎన్నికలను కూడా ఎదుర్కొనే సత్తా లేదని భావిస్తున్న ముఖ్య క్షేత్రస్థాయి నేతలు ఎవరిదారి వారు చూసుకునేందుకు మార్గాలు వెతుక్కున్నారు. వారి నియోజకవర్గ, మండల గ్రామాల్లో నెలకొన్న రాజకీయ పరిస్థితులను బేరీజు వేసుకుని Congress, బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా మరో 4-5 నెలల్లో పంచాయతీరాజ్, మున్సిపల్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటి నుంచి రాజకీయ అనుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్న నేతలు అదును చూసి పార్టీ కండువ మార్చుకోవటమే శ్రేయస్కరమన్న ధోరణితో ఉండటం గమనార్హం. వరుస ఓటములతో కారు పార్టీ క్యాడర్ డీలా పడిపోయింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలోకి పెద్ద సంఖ్యలో నేతలు క్యూ కట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన కొంతమంది నేతలు, పార్టీలో ప్రాధాన్యం ఉందని భావించిన కొంతమంది నేతలు ఆచితూచి వ్యవహరించే ధోరణితో కనిపించారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాలను అనుసరించి రాజకీయ నిర్ణయం తీసుకోవాలనుకున్నట్లు సమాచారం. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఆశించినన్ని ఫలితాలు రాకపోవడంతో పాటు కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ రెండో స్థానానికి ఎగబాకటంతో గులాబీ పార్టీ క్యాడర్కు ఏమాత్రం మింగుడు పడటం లేదు. ఈ నేపథ్యంలోనే సమీప భవిష్యత్తులో పార్టీ గాడిన పడే అవకాశం లేదని పొలిటికల్ పండితులు జోస్యం చెబుతున్నారు. ఇదిలా ఉండగా నేతలు తమ దారి తాము వెతుక్కుంటున్న క్రమంలో వారి అనుచరాంగణం, క్షేత్రస్థాయి లీడర్లు సైతం పక్కచూపులు చూస్తుండటం విశేషం. ఇప్పటికే పార్టీని గ్రౌండ్లో బలోపేతం చేయటానికి Congress పార్టీ ఇతర పార్టీల నుంచి వచ్చే నాయకులకు స్నేహహస్తం అందజేస్తోంది. పార్టీలోకి ఎవరొచ్చినా తీసుకోవాలనే అధిష్టానం ప్రాథమిక ఆదేశాలను పాటిస్తోంది. చేరికలను అడ్డుకోకూడదని ఆదేశించడంతో స్వచ్ఛందంగా పార్టీలోకి తరలివచ్చే వారికి ఆటంకం లేకుండా పోతున్నాయి. ఇక భవిష్యత్ అంతా మనదే, పార్టీలోకి వస్తే ప్రాధాన్యం, పదవులు దక్కుతాయంటూ కమలం పార్టీ నేతలు లీడర్లను ఊరిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పెరిగిన వలసలతో Congress నిండుకుండగా మారుతున్న క్రమంలో కమలం పార్టీ ఆయా నియోజకవర్గ, మండలాల లీడర్లకు పొలిటికల్ ఛాన్సులను చూపుతోంది. రెండు పార్టీలు దూకుడుతో వ్యవహరిస్తుండటం కారు పార్టీకి మాత్రం ప్రస్తుతం క్యాడర్ను కాపాడుకునేందుకు తంటాలు పడాల్సి వస్తోంది.